హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదిరిపోయే శుభవార్త చెప్పారండి. సో రైతులందరికీ కూడా రుణమాఫీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఎంత మొత్తంలో రుణమాఫీ చేయబోతున్నారు, ఏ తేదీ నుంచి దీన్ని అమలు చేయబోతున్నారు, సో దీనికి సంబంధించినటువంటి ఆధారాలేంటి, పూర్తి వివరాలతో సహా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రతి చిన్న అప్డేట్ కూడా రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రోజున మనకు సమీక్షా సమావేశం అనేది నిర్వహించారండి. ఈ యొక్క సమీక్షా సమావేశంలో ఏం నిర్ణయం తీసుకుంటారంటే, రేపు అనగా జనవరి ముప్పై ఒకటో తేదీన మనకు క్యాబినెట్ మీటింగ్ అయితే మనకు కండక్ట్ చేయబోతున్నారన్నమాట. సో మంత్రివర్గ సమావేశం. సో ఈ యొక్క మంత్రివర్గ సమావేశం క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారండి. రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఏది చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో మనకు మేలు కలుగుతుంది అనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆచితూచి అడుగులేస్తూ అందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతుందండి. వాటిలో మనకు ప్రథమంగా చూసుకుంటే రైతులకు సంబంధించి రుణమాఫీ చేసే ప్రక్రియను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రవేశపెట్టబోతుంది. రాబోతున్నటువంటి ఫిబ్రవరి నెలలో ఎన్నికలు మనకు కోడ్ అయితే రిలీజ్ అవుతుంది కదా, సో ఈ యొక్క ఎన్నికల కోడ్కి ముందే మనకు రుణమాఫీ ప్రక్రియను అయితే ప్రకటించబోతున్నారు. సో కొత్త మేనిఫెస్టో అయితే తీసుకురాబోతున్నారు అనమాట. మన పక్క రాష్ట్రమైనటువంటి మనకు కర్ణాటకలో చూసుకోవచ్చు, అలాగే తెలంగాణలో చూసుకోవచ్చు, మనకు రుణమాఫీ అయితే చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అన్ని రకాల పథకాలు, అంటే ప్రతి ఒక్క వర్గానికి కూడా అనేక రకాల పథకాలను తీసుకొచ్చిన సీఎం జగన్ గారు రైతులకు మరొక అడుగు ముందుకు వేసి రుణమాఫీ ప్రక్రియను అయితే తీసుకురాబోతున్నారండి. దీనిపైన అయితే ప్రస్తుతానికి మనకు చర్చలు అయితే జరుగుతున్నాయి. సో మనకు దాదాపుగా లక్ష రూపాయల వరకు రుణాలను అయితే మాఫీ చేసే అవకాశం అయితే ఉంది. సో లక్ష రూపాయల లోపు ఎవరైతే రుణాలు తీసుకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా లక్ష రూపాయలు అయితే రుణాలు తీసే అవకాశం ఉందన్నమాట. సో దీనిపైన మనకు మరింత అప్డేట్స్ అనేటివి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. సో కాబట్టి నేను మీకు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. త్వరలో మనకు దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో నేను మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.